హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఇది కార్తీక పౌర్ణమికి ముందు రోజు వ్లాగ్ అన్నమాట. అంటే ఫోర్టీన్త్ వ్లాగ్ అండి. ఫిఫ్టీన్కి గురునానక్ జయంతికి హాలిడే అని చెప్పేసి మేమైతే శ్రీశైలం అయితే వెళ్ళామన్నమాట. ఇది మధ్యాహ్నం మాకు ఒంటి గంటకి నందికొట్కూరులో శ్రీశైలం బస్ అండి. ఇంకా ఎగ్జాక్ట్గా ఆల్మోస్ట్ అయితే మేము దోర్నాలు అయితే వచ్చేసామన్నమాట. అంటే శ్రీశైలం ఘాట్ రోడ్కి వచ్చేసాం. మనకు కనిపించే కొండలంతా శ్రీశైలం కొండలు అనమాట. ఇంకా చూడండి, ఇంక ఇక్కడ మనకి దోర్నాల నుంచి శ్రీశైలం వెళ్ళే ఘాట్ రోడ్లో మొత్తం భక్తులు అనేది ఉన్నారనమాట. చాలా మంది శ్రీశైలం అనేది వెళ్తూ ఉన్నారు. ఇక్కడ అనేది చాలా రద్దీగా ఉందన్నమాట. మేము ఒక త్రీ మంత్స్ బ్యాక్ అయితే శ్రీశైలం అయితే వెళ్ళాం కదండి. ఇంక అప్పుడంతా జర్నీ అనేది మీకు చూపించాను. ఇంక ఇప్పుడు ఎందుకులని చెప్పేసి డైరెక్ట్గా అయితే మనం శ్రీశైలం అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఆల్మోస్ట్ మేము వెళ్ళేసరికి అయితే సెవెన్ అయిందనమాట. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి రూమ్స్ అయితే ఏమి ఖాళీ లేవండి. మేము ముందుగానే హాలిడే వచ్చింది కాబట్టి ముందుగానే బుక్ చేసుకున్నాం. అంటే ఆన్లైన్ ద్వారా కాదండి, ముందుగా మా రికమెండేషన్ అనమాట. మాకు తెలిసిన వాళ్ళు ఉంటే అడిగేసి ముందే బుక్ చేసుకున్నాం అనమాట. అందుకే మాకు తొందరగా అయితే వచ్చింది. ఇంకా ఇదండి రూమ్ టూర్ వచ్చేసి. రూమ్ కూడా చాలా నీట్గా ఉందన్నమాట. ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అండి ఈ రూమ్ వచ్చేసి. ఫైవ్ హండ్రెడ్ అడ్వాన్స్ అనమాట. రూమ్ అయితే చాలా నీట్గా ఉంది. పూలు అనేది నేను పూలు అను తమలపాకులు నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను అనమాట. ఇక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుందని చెప్పేసి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు అయితే స్నానం చేసేసి రూమ్కి అయితే టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. అంటే దర్శనానికి కాదులేండి, టెంపుల్ ధ్వజస్తంభం దాకా చూద్దామని చెప్పేసి. అంటే మళ్ళీ రేపు కార్తీక పౌర్ణమి ఈవినింగ్కి ఉండట్లేదు అనమాట, మళ్ళీ రిటర్న్ అయిపోవాలి. మళ్ళీ సాటర్డే అంటే మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి ఇంకా ఫ్రైడే నైట్కి ఉండం కాబట్టి ఇప్పుడే చూద్దామని చెప్పేసి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. నైట్ అంతా ఇలా ఉందండి టెంపుల్ దగ్గర అయితే చాలా మంది దీపాలు అనేది వెలిగిస్తూ ఉన్నారు. అని దీపం పెడితే చాలా మంచిదని చెప్పేసి నేనైతే మా ఆయన చేత అయితే దీపం పెట్టిస్తున్నాను అనమాట. నేనైతే అనుకోలేదండి ఫస్ట్, అందుకనే పూలు అయితే ఏం తీసుకురాలేదనమాట. ఇక్కడ ఇంకా నాకు చూస్తుంటే ఇంకా దీపం పెట్టాలనిపించింది. ఇంకా మా ఆయన చేత అయితే పెట్టిస్తున్నాను అనమాట. ఇంకా దీపం అయితే కొనేసామండి. అదే మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంటాయి కదా, ఆ ఒత్తులు కొన్నామన్నమాట.
ఇంకా ఒత్తులు వెలిగించడానికి పక్కన వాళ్ళు హెల్ప్ చేస్తున్నారనమాట. కర్పూరం కడ్డీలు పువ్వులు అనేది ఇచ్చారనమాట. వాళ్ళు చాలా మంచిగా హెల్ప్ అయితే చేశారండి. ప్రసాదం కూడా ఇచ్చారనమాట. ఖర్జూరం ఉంటది కదా, అది కూడా ఇచ్చారనమాట. Thank you so much అండి, కొంచెం హెల్ప్ అయితే చేశారు. ఇంకా మా ఆయన అయితే దీపం పెట్టేసేసి కొంచెం పూజారి వచ్చి కొంచెం ఆ గోత్రనామాలతో అయితే పూజ అయితే చేపించుకున్నాం అనమాట. చాలా మంచిగా అనిపించింది. ఈ కార్తీక మాసంలో శైవ క్షేత్రానికి అంటే ఆ జ్యోతిర్లింగ క్షేత్రానికి రావడం ఫస్ట్ టైం అనమాట. నేను ఎప్పుడైతే కార్తీక మాసంలో ఇలా శైవ క్షేత్రానికి అంటే జ్యోతిర్లింగ దర్శనానికి రాలేదండి. చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ అంటే కార్తీక పౌర్ణమి రోజు అయితే మేము ఫైవ్ థర్టీ కల్లా రెడీ అయిపోయి ఇంకా దీపాలు వెలిగించడానికి నేనైతే అన్ని తీసుకొని వెళ్ళానన్నమాట. పిండి, కుంకుమ, పసుపు అనేది ఇంటి దగ్గర నుంచే తీసుకువెళ్ళాను అనమాట. ఇంకైతే దీపాలు అయితే పెట్టేసుకున్నామండి. ఉసిరికాయలు కూడా నేను ఇంటి దగ్గర నుంచే తీసుకువెళ్ళాను అనమాట. ఇంకా ఉసిరి దీపాలు ఈ దీపాలు వెలిగించేసి నమస్కారం చేసుకొని ఇంకా మేమైతే దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. వెళ్ళే
నా దగ్గర ఉంది రంగ ఒకటి తెచ్చింది, నేను ఒకటి తెచ్చి.
అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ దర్శనంకి అయితే వెళ్ళామండి. దర్శనం చాలా బాగా జరిగింది. క్యూ లైన్లో వెళ్ళిపోయి దర్శనం అయితే చేసుకున్నాము. ఆ వన్ అవర్లో దర్శనం అయితే అయిపోయిందండి. ఈ కార్తీక మాసంలో శివయ్య దర్శనం మహా అద్భుతం అండి. అసలు నేను ఎప్పుడు అనుకోలేదన్నమాట ఈ కార్తీక మాసంలో ఈ శైవ క్షేత్రానికి వచ్చి దర్శనం చేసుకొని మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి ఇలా దర్శనం చేసుకుంటానని నేను ఎప్పుడూ అనుకోలేదన్నమాట. ఆ ఆ శివయ్య రప్పించుకున్నాడు అనమాట ఈ కార్తీక మాసంలో. మహా అద్భుతం అయితే అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే నేను ఈ కార్తీక మాసంలో శైవ క్షేత్రాలకు అనేది ఎప్పుడు వెళ్ళలేదండి. మామూలుగా మన ఊర్లో శివాలయంకి వెళ్ళి ఒత్తులు వెలిగించుకొని టెంపుల్కి అనేది వెళ్ళొస్తుంటాం కాబట్టి ఇలా ఎప్పుడైతే రాలేదనమాట. అది ఫస్ట్ టైం అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా షాపింగ్ అనేది చేసుకున్నాను అనమాట. ఈ షాపింగ్లో నేను ఏం తీసుకున్నది ఏంటి అనేది మీకు షార్ట్ వీడియో పెట్టానండి, చూడండి.
కుక్కలు చూడు ఎలా పడుతున్నారు.
ఉండొచ్చు. ఫైవ్ నుంచి సెవెన్ టెన్ ఎంపీ దాకా వేరియేషన్ ఉంటుంది.
టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా ఇప్పుడైతే త్రీ అయితే అవుతుందండి. మాకు ఇంకా త్రీకి బస్ అనమాట. ఇంకా ఫైవ్ మినిట్స్ ముందు అయితే స్టార్ట్ అయిపోయమాట. రూమ్ అనేది వెకేట్ చేసేసి ఇంకా బయట ఇప్పుడు చూపించింది బాల్కనీ అనమాట. రూమ్ అయితే చాలా పెద్ద రూమ్ అండి, బాగుంది, నీట్గానే ఉందన్నమాట. ఇంకా రూమ్ అయితే వెకేట్ చేసేస్తున్నాము. ఇది వచ్చేసి మొత్తం అయితే రూమ్ బయట ఇలా ఉంటుందన్నమాట. బయట అంతా వ్యూ అండి. బయట ఫొటోస్ అనేది కనిపిస్తుంది కదా, చనిపోయిన వాళ్ళ ఫొటోస్ అయితే పెట్టుకున్నారనమాట. ఈ ఫోటో పెట్టడానికి డొనేషన్ అయితే ట్వంటీ థౌజండ్ అయితే పే చేయాలంట. నేను కూడా ఒక ఫోటో అయితే ఇద్దాం అనుకుంటున్నానండి. మా వదిన ఫోటో అయితే ఇద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీకు డీటెయిల్స్ అనేది చెప్తాను.
పది రూపాయలు.
త్రీ థర్టీకి అయితే అలా స్టార్ట్ అయిందనమాట. ఇంకా కర్నూలు టు శ్రీశైలంకి ఎక్కువగా బస్సెస్ అనేవి ఎక్స్ప్రెస్సే ఉంటాయండి, సూపర్ లగ్జరీస్ ఉండవు అనమాట. ఆ సూపర్ లగ్జరీలో ఏమంటే కొంచెం బ్యాక్ ఇలా సీట్ అనేది మనం ప్రెస్ చేసుకుంటే కొంచెం అనేది పడుకోవచ్చు. ఇలా ఎక్స్ప్రెస్లో కుదరదు కాబట్టి మనకి ఇంకా బాడీ పెయిన్స్ మామూలుగా ఉండవు అనమాట. ఏం చేస్తాం, తప్పదు కదండి. ఇంకా అలాగే కూర్చొని లేకి కాళ్ళు అయితే పట్టేసినాయి అనమాట, బాడీ పెయిన్స్. అందుకే ఆ వీడియోని ఈ రోజైతే ఎడిట్ చేస్తున్నాను అనమాట. ఇంకా కరెక్ట్గా మేము వెళ్ళేసరికి అయితే ఎగ్జాక్ట్గా నైట్ అయితే ఎయిట్ అయితే అయిందనమాట నందికొట్కూరు వెళ్ళేసరికి. ఇంకా ఇక్కడ నుంచి మనం శ్రీశైలంలో చూడవలసిన శిఖరం కానీ ఇంకా పాలధార, పంచధార కొన్ని ప్లేసెస్ అయితే ఉంటాయి కదండి. మేమైతే ఎప్పుడో అయితే చూసేసన్నమాట. చాలా బాగుంటాయి ప్లేస్ అనేది. వీడియో అయితే మీకు నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను, ఓకేనా? Thank you for watching. Take care and bye.
Paladhara, Panchadhara.